జై శ్రీరామ్, శంభో శంకర. సో ప్రజెంట్ వచ్చేసి మనం వారణాసిలో ఉన్నాం. చాలా మందికి ఒక జీవితంలో ఒక కోరిక అయితే ఉంటుందన్నమాట. సో kashi కి వచ్చి ఆ గంగా నదిలో స్నానం చేసి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరి ఆలోచన. సో అందరికీ ఆ అవకాశం రాకపోవచ్చు అన్నమాట.
पंचकोश यात्रा kashi का ये भी बोलिए, इसीलिए तो बोला kashi यात्रा ही तो बोलिए।
సో చాలా మందికి ఆ అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. సో మన శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదని అంటారు కదా. సో ఆ ఆజ్ఞ ఉంటేనే మరి ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుంటారు అన్నమాట. సో మా అందరూ, సో ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా మా అంతా ఒకటే విలేజ్. సో 48 మెంబర్స్ అమ్మాపురం నుండి రావడం జరిగింది. మా అందరి యొక్క అదృష్టం ఉన్నది కాబట్టి, సో ఆ శివుని ఆజ్ఞ మా అందరి మీద ఉన్నది కాబట్టి ఈరోజు kashi కి వచ్చి ఇక్కడ గంగా నదిలో స్నానం చేయడానికి రెడీగా ఉన్న ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ స్నానం చేసిన తర్వాత మరి ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాం. సో నేనైతే ఆ ఫ్రంట్ కెమెరాతో చూపెడుతున్నా, బ్యాక్ కెమెరాతో కూడా మా టీం మొత్తాన్ని కూడా చూపెడతాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్ గా మా విలేజ్ టీం అన్నట్టు. సో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఒక యాత్రను అయితే వీళ్ళు స్టార్ట్ చేస్తారు. సో ఈ సంవత్సరం నేను కొత్తగా జాయిన్ అయినా వీళ్ళతో పాటు ప్రతి సంవత్సరం కూడా ఒక టూర్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా మా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ.
ओके, देखो हम लोग बहुत दूर से तेलंगाना से आया हुआ है। हम इधर गंगा नदी का स्नान करने के लिए आया हुआ है। हम लोग बहुत दूर से ठंडी के लिए इधर इतना दूर आया हुआ है। हम लोग नदी में अभी स्नान करके, प्रवाह में घूम के, फिर बाद में मंदिर का दर्शन करके ओम नमः शिवाय, ओम नमः शिवाय,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
हर हर महादेव।
సో చూశారు కదా, మా టీం ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మరి ఆ నదిలోకి అయితే వెళ్తున్నారు. ఇక్కడ నుంచి బోట్లో ప్రయాణించి అవతల ఒడ్డుకి వెళ్ళి మేము స్నానాన్ని అయితే ఆచరిస్తాం. సో స్నానాన్ని ఆచరించిన తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాం. సో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటనేది నెక్స్ట్ మన కంటిన్యూషన్లో వీడియో అయితే చూద్దాం.
మేము గుజరాత్, తెలంగాణ, ముంబై నుంచి వచ్చేసినాం. ఒక 50 మంది గ్రూపు మాది. kashi చరిత్ర పెద్ద చరిత్ర. kashi ఇక్కడికి వస్తే అందరు దర్శనం చేసిపోవాలి. kashi ఏం చరిత్ర అంటే ఈ పృథ్వీ మొత్తం ప్రళయం వచ్చినా కూడా, పృథ్వీ మొత్తం పోయినా కూడా ప్రళయంలో kashi పోదు.
ఆనా పడేగా ఇధర్.
ఒక చరిత్ర.
ఆనా పడేగా.
ఎందుకంటే ఈ kashi ధామం, ఈ kashi ధామం శివుని త్రిశూలం మీద ఉన్నదని చరిత్ర పెద్ద. అందుకనే ఒక్కసారి kashi వచ్చిపోతే ధన్యమైపోతుంది.
ధన్యం, జీవితం ధన్యమైపోతుంది.
జీవితం ధన్యమైపోతుంది. దయచేసి ప్రతి ఒక్కరు kashi రావాలి. ఇప్పుడు మరి అయోధ్య మందిరం శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ అయింది, అది కూడా వచ్చి అందరు దర్శనం చేయాలని నా యొక్క వినంతి.
కోరుకోవాలి, మళ్ళా మళ్ళా రావాలి.
జై శ్రీరామ్.
देखो हम लोग पूरा तेलंगाना का पब्लिक है, हम लोग तेलंगाना से आया हुआ है, kashi vishwanath का दर्शन करने के लिए आया हुआ है। क्यों बहुत दूर से हम लोग हमारा ख्वाहिश था आने के लिए, हम लोग आ चुका है। वो भगवान का दर्शन करके इधर से अगर अयोध्या जाके अयोध्या का भी दर्शन करके जय श्री राम, जय मोदी साहब, जय मोदी साहब, जय मोदी साहब, जय मोदी साहब।
జై శ్రీరామ్, జై మోడీ, జై మోడీ. సో చూశారు కదా, ఇక్కడ అశోక్ అన్నది ఒకటి చెప్పినాడు. సో ప్రపంచం మునిగినా కూడా kashi అయితే మునగదని చెప్పేసి ఒక సింగిల్ లైన్ లో చెప్పొచ్చు అన్నమాట. సో అంత గొప్ప చరిత్ర ఉన్న ఈ kashi కి అయితే ప్రతి ఒక్కరు జీవితంలో ఒక్కసారైనా వచ్చి ఈ kashi లో స్నానం చేసి ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి అన్న మాటలు అయితే విన్నాం. ఇది పరిస్థితి. సో ఇక్కడ నుంచి అయితే మనం నది లోపలికి వెళ్ళి అక్కడ నుంచి బోట్ ద్వారా మనకు అవతల ఒడ్డుకి అయితే చేరుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా తెలుగు రాష్ట్రాల నుండి ఈ kashi కి వచ్చినట్లయితే నేను ఒకటైతే బెస్ట్ సజెషన్ అయితే చెప్తానన్నమాట. So railway station, Varanasi railway station దిగగానే బయటికి రాగానే చాలా మంది ఆటో వాళ్ళు అయితే ఆ రూమ్స్ ఉన్నాయి, చాలా తక్కువలో మీకు ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. సో అదంతా మోసం అయితే వాళ్ళ కమిషన్ పోతుంది, ఓనర్లతో కమిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువలా మనకు మాట్లాడిస్తారన్నమాట. సో అట్లా కాకుండా బయటకు వచ్చి సెర్చ్ చేసిన తర్వాత ఎక్కడ చీప్ అండ్ బెస్ట్గా ఉంటుందో అక్కడ మీ రూమ్స్ అయితే తీసుకోండి. ఇది ఖచ్చితంగా మీరైతే గుర్తుపెట్టుకోవాలి. ఫ్యామిలీతో అయితే ఎవరైనా వస్తే ఇది మాత్రం ఖచ్చితంగా నోటీస్ అయితే చేసుకోండి. ఘాటుకు దగ్గరలోనే చాలా నెంబర్ ఆఫ్ ఘాట్ దగ్గరలోనే నెంబర్ ఆఫ్ ఆ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ అయితే మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇదైతే మీరైతే కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకోండి. మనకు దగ్గర మనం తెలియకుండానే.
పూలు పత్రి అదో తీసుకొని
సో ఇక్కడ ఏంటేంటి ఆహా కాదు ఇదేంటి ఇంగ్లీష్ హిందీలో చెప్పు, హిందీలో చెప్పు.
ఇక్కడ వాటర్ తీసుకెళ్ళాలి, వాటరు గంగా వాటర్ తీసుకెళ్ళాలి. ये పూలు, ये अपना जो फूल है, फूल है,
ये ना फूल है, ये फूल है, पत्री है, गुलाब का फूल है, भगवान के चढ़ाने के जा रहा है गंगा स्थान में।
हाँ, और फूल चढ़ाने का और स्नान करके फूल चढ़ा के और गंगा पानी लेके जाना है अपनों को।
बस हाँ, गंगा पानी चलो।
ये गंगा पानी घर पे रखेगा, अपना घर पे कुछ भी कुछ प्रॉब्लम हुआ तो अपना जो स्नान करने के बाद थोड़ा थोड़ा पानी डालेगा ना, फैमिली के साथ धोएगा तो सब निकल जाएगा।
పూరా ఫ్యామిలీ కదా. మనం ఈ చిన్న దాంట్లో మనకు పూలు, తర్వాత ఇక్కడ ఆరతి ఇవన్నీ ఇచ్చారు. మనం స్నానం చేసిన తర్వాత గంగా నదిలో సమర్పించుకున్నట్లయితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఆ నమ్మకం అన్నమాట. ఆ బ్యాక్ సైడ్ అందరూ కూడా వెళ్తూ ఉన్నారు, నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాలి. అందరు వెళ్ళినాక నేను వెనకకు వెళ్తాను, ఎందుకంటే వీడియో రికార్డ్ అవ్వాలి కాబట్టి నేను వెనకకి వెళ్తేనే బాగుంటుంది.
హరి ఓం నమః శివాయ,
జై భోలేనాథ్.
జై భోలేనాథ్,
హరి ఓం నమః శివాయ,
జై kashi vishwanath.
హరి ఓం నమః శివాయ, హరి ఓం నమః శివాయ, హరి ఓం.
హరి ఓం, హరి ఓం. చూస్తున్నారు కదా, చాలా స్లోగా నడవాలి, లేదంటే పడిపోయే అవకాశం ఉంటుంది. సో అందరు కూడా లైఫ్ జాకెట్ అయితే తీసుకున్నారన్నమాట. కంపల్సరీ లైఫ్ జాకెట్ అయితే కంపల్సరీ వాడాలి. సో ఈత వచ్చు అని చెప్పేసి మనం వాడకోకుండా ఉంటే ఇలాంటి అంటే ఒక్కొక్క సందర్భంలో మనం అనుకోకుండా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనకు ఇలాంటి లైఫ్ జాకెట్ అయితే మనల్ని ఆ ప్రమాదం నుండి కాపాడే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. సో అందుకు మనం లైఫ్ జాకెట్ అయితే వాడాలి. సో బోట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైఫ్ జాకెట్ అయితే వాడుతున్నారు.
లైట్ పెట్టు.
లైట్ రాదు, అది సెల్ఫీ లైట్, సెల్ఫీ వీడియో వస్తుంది.
అంతేనా? ఏ మంచి kashi పోతున్నావు, kashi తీర్థయాత్ర బయలుదేరినావు.
సో ఫారినర్స్ కూడా వచ్చినారు. ఫారినర్స్ కూడా మన బోట్ అయితే ఎక్కినారు, సపరేట్ బోటు. వాళ్ళు కూడా మరి ఆ గంగా నది లోపలికి అయితే వెళ్తా ఉన్నారు ఒక సపరేట్ బోట్ తీసుకొని. ఎర్లీ మార్నింగ్ ఎగ్జాక్ట్ టైం వచ్చేసి మనకు 6:20 అయితే అవుతుంది. సో 6:20లో మనం బయలుదేరబోతున్నాం. ఇక్కడ కంప్లీట్గా మంచుతో కూడుకున్న మన గంగా నదిని అయితే చూడొచ్చు అన్నమాట. సో బ్యాక్ సైడ్ లో ఫారినర్స్ అయితే వెళ్తున్నారు, మన బోట్ కూడా ఆ విధంగా అయితే వెళ్తుంది అన్నమాట. ఎర్లీ మార్నింగ్ గంగా నది రివర్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మనం చూస్తా ఉన్నాం. సో చలికాలంలో ఇలాంటి లొకేషన్స్ ఈ టైంలో మాత్రమే చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. విపరీతమైన చలి, పైనుంచి కంప్లీట్ గా పొగమంచు. సో ఇంత చలిలో మేము గంగా స్నానాన్ని ఆచరించడానికి అయితే బయలుదేరినాం అన్నమాట. సో మా టీం మెంబర్స్ అందరూ కూడా సో వారి వారి సీట్లలో చక్కగా కూర్చోవడం అయితే జరిగింది. సో ఇక్కడ మా వాళ్ళు ఏమంటున్నారంటే ఎక్కక ముందుకు ఒక రేటు, ఎక్కిన తర్వాత ఒక రేటు అని చెప్పేసి మా వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. యాక్చువల్లీ 50 రూపీస్ అని చెప్పారు, బట్ ఇప్పుడు 100 రూపీస్ అంటున్నారు. మరి ఫైనల్ రేట్ ఎంత అనేది తెలియదు.
100 రూపాయలు గల్లాలు వేసినాం అనుకోండి, ఇక ముగ్గురికి గల్లాలు వేసిన 100 రూపాయలు అనుకోండి, కూర్చోండి ఇక.
సో మా అశోక్ అన్న చెప్పిండు కంప్లీట్ గా 100 రూపాయలు టికెట్. సో ఫ్రెండ్స్, మన కాశీ యాత్ర కంప్లీట్ గా మనకు మొత్తం టూరు అన్న దగ్గర నుండి అయితే పాయింట్ టు పాయింట్ ఎక్కడ ఏ విధంగా ఏ రూమ్స్ తీసుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు అంటే 2 డేస్లో మనం కంప్లీట్గా వారణాసి, అలాగే అయోధ్య, ప్రయాగరాజ్లో ఉన్న త్రివేణి సంగం, ఈ 3 టూర్ల ప్లాను అన్న దగ్గరుండి అయితే ప్లాన్ చేసినాడు అనమాట. సో ఈ టూర్కి కంప్లీట్గా అన్న హెడ్ అన్నమాట. సో అన్న ఏది చెప్తే అదే, ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది, చాలా సార్లు ఇక్కడికి వచ్చినాడు. అలాగే మన ఇండియాలో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా అన్న దర్శనం అయితే చేసుకున్నాడు. సో అన్న గైడెన్స్ ద్వారా మేమందరం కూడా మరి ఈ టూర్కి అయితే రావడం అయితే జరిగిందన్న. Thank you, thank you అన్న అశోక్ అన్న, ధన్యవాద్. Harahara Mahadev, Harahara Mahadev. So beautiful location early morning. మనకు ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ అంటే మనం ఎన్నడూ కూడా చూడలేం. సో ఎంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూస్తా ఉన్నాం ఎర్లీ మార్నింగ్ లో.
సో చూస్తున్నారు కదా మా టీం మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా కూర్చొని ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మరి ఆస్వాదించడం అయితే జరుగుతూ ఉంది. సో గంగా నదిలో స్నానాన్ని ఆచరించడానికి అయితే నేను వెళ్తున్నాను. ఈ గంగా నదిలో స్నానం ఆచరించేటప్పుడు సబ్బు కానీ షాంపూ కానీ పెట్టుకోకుండా న్యాచురల్ స్నానాన్ని ఆచరించినట్లయితే మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ అందరి యొక్క నమ్మకం. సో నేను కూడా ఆ విధంగానే మరి స్నానాన్ని అయితే ఆచరించడానికి వెళ్తున్నాను.
మనోడు.
సో ఎక్కువ లోతు అయితే పోవద్దు, మన ఇంత నడుమ వరకే లోతు పోవాలి. లోతు ఎందుకంటే ఈత వచ్చినప్పటికి కూడా లోపలికి పోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి లోపలికి అయితే పోవద్దు.
ఓకే, ఈ అంగల్
చాలా అంటే చాలా కూల్ వాటరు. తొందరగా నేను స్నానం చేసి 3 మునుగులు మునిగి ఒడ్డుకైతే వెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్ వాటర్ ఎట్లుంటుందో గట్ల ఉన్నది వాటరు. సో శంభో శంకర హర హర మహాదేవ జై శ్రీరామ్.
నువ్వు మునుగురా అయ్యా.
మామూలుగా కూల్ లేవు. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. సో మా బ్యాచ్ మొత్తం కూడా స్నానం చేస్తారు. ఏ కెమెరా పైన పడతాయి, ఏ రాని తడుతుంది ఇది. నీ ఇక్కడ ఓ వీడియో జూమ్ చేస్తా. ఏ బాబాయ్ బాబాయ్
జై గంగా మాత, హర హర మహాదేవ్, జై శివ.
వణుకుతుంది మొత్తం కెమెరా, చలి పెడుతుంది, వణుకుతుంది మొత్తం. Shivering shivering shivering.
శివలింగం మొత్తం అందరం
Early morning Ganga నది ఒడ్డున కంప్లీట్గా తెలంగాణ నుండి వచ్చిన మేమందరం కూడా మరి స్నానాలు అయితే ఆచరించడం జరిగింది. సో నాకు మాట కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే మొత్తం కంప్లీట్గా షివరింగ్ ఉంది. సో అన్న మంచి ట్రెడిషనల్ గెటప్లో వచ్చినాడు అన్న, కంప్లీట్గా మరి హిందూ భక్తి భావనతోని అన్న ఆ ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేసుకున్నాడు అన్నమాట. స్నానం ఆచరించిన తర్వాతనే గంగకు మరి ఈ దీపం అనేది సమర్పించాలి. సో గంగా ఆరతి అంటారన్నమాట. ఈ గంగా ఆరతి స్నానానికి ముందు మాత్రం చేయొద్దు, స్నానం చేసిన తర్వాత మరి గంగా నదికి అయితే సమర్పించాలి.
అందరం కూడా చాలా చక్కగా స్నానం చేసి మళ్ళీ తిరిగి ప్రయాణంలో బోట్ అయితే ఎక్కినాం అన్నమాట. సో మేము వెళ్తుంటే పక్షులు అన్నీ కూడా దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటికి ఏదో ఒకటి వాటికి కావాల్సిన ఫుడ్ మా వాళ్ళు అయితే వేస్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఫుడ్ వేస్తుంటే అవి ఆ ఫుడ్ తినడానికి అయితే వస్తూ ఉన్నాయి. అన్నీ కూడా కంప్లీట్గా ఫారినర్ బర్డ్స్ అవి. సో విదేశాల నుండి ఆ పక్షులు అయితే ఇక్కడ విదేశాల నుండి ఆ పక్షులు అయితే ప్రతిసారి ఇక్కడికి అయితే వస్తాయంట. ఇప్పుడే మేము అందరం కూడా మరి గంగా నదిలో స్నానం ఆచరించి మళ్ళీ స్వామివారి దర్శనం కోసం అని చెప్పేసి బయలుదేరినాం. ఇప్పుడే బోట్ అయితే స్టార్ట్ అయింది. అందరం కూడా బోట్ అయితే ఎక్కినాం అన్నమాట. సో మేము పోతున్నాం అని చెప్పేసి పక్షులు కూడా మా ఎమ్మటి వస్తూ ఉన్నాయి. ఇంతసేపు వాటికి ఫుడ్ పెట్టినాం కాబట్టి. వేరే విధంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కంప్లీట్ గా ఫాగ్ అయితే చూడొచ్చు. సో మనకు అవతల సైడ్ ఎవరున్నారు అనేది కూడా పూర్తిగా అయితే కనిపించదు. దగ్గరికి వెళ్ళేదాకా కూడా మనకు ఎవరు ఏంది అనేది కూడా కనిపించదు. అంత ఫాగ్ అయితే ఉంది. ఇప్పుడిప్పుడే భక్తులు అయితే చాలా మంది అయితే వస్తూ ఉన్నారు అన్నమాట.
ఒక ఘాట్ పేరు చెప్తారు. సో ఈ నదెంబటి కొన్ని వేల మందిరాలు అయితే ఉన్నాయి. సో అక్కడ గైడ్ అయితే చెప్తా ఉన్నాడు, ఇక్కడ ఏదో మందిరం ఉందని చెప్పేసి గైడ్ చెప్తా ఉన్నాడు. నాకైతే వినబడట్లేదు, ఆ లాస్ట్ అయితే ఉన్నాడు గైడ్.
బంద్ చేసి మళ్ళీ చాలు. బంద్ చేసి
ये देखिए, सुनो सुनो, वो देखिए मुंशी घाट है, मुंशी प्रेमचंद राइटर जो लिखने वाले कवि थे मुंशी प्रेमचंद, देखिए सामने। वो दरभंगा घाट बिहार के राजा स्टेट, बिहार का वो बिगरामा पैलेस होटल है, होटल है।
ఎవరు కూర్చోరంటారా? రాజాదా?
वो देखिए राणा महल घाट है, महाराणा प्रताप, उदयपुर राजस्थान, इनका चेतक घोड़ा था। वो देखिए राणा महल घाट, महाराणा प्रताप। वो देखिए 64 घाट है, 64 चौकी माता मंदिर, हाथ जोड़ के नमस्कार करते।
ये घाट का नाम है 64 घाट, 64 माता टेम्पल, 64 जुगनी। ये साल में 3 बार टेम्पल खुलता, 2 बार नवरात्र, एक बार होली वाले।
ये साल में 2 बार खुलता है, एक बार होली एक बार नवरात्र को। ये मंदिर एक साल में 2 बार, एक साल में 2 बार, एक बार होली एक बार नवरात्र। बाकी
ये घाट का नाम है तिरुपतिया घाट।
సంవత్సరానికి 2 సార్లు మాత్రమే ఈ టెంపుల్ అనేది ఓపెన్ చేస్తారంట.
वो देखिए सीताराम ओमकार सीताराम घाट हरे राम हरे कृष्णा भजन।
ये कौन से घाट है भैया?
वो तिरुपतिया घाट, तिरुपतिया घाट, सीताराम
తిరుపతియా ఘాట్,
सीताराम ओमकार शास्त्री हरे राम हरे कृष्णा।
పాండే ఘాట్.
वो देखिए ये घाट का नाम पांडे घाट। ये महाभारत के पांच पांडव यहाँ विश्राम किए, देख लो पांडे घाट, पांडे घाट महाभारत के।
సో చూస్తున్నారు కదా, ఫారినర్స్ దాంట్లో వెళ్తా ఉన్నారు. వాళ్ళు వీణ వాయించుకుంటూ మరి బోట్లు అయితే జర్నీ చేస్తూ ఉన్నారు.
ये बबुआ पांडे घाट धोबी को घाट बनवा के दान में दिया। बबुआ पांडे घाट धोबी घाट।
కొన్ని వేల ఘాట్లు అయితే ఈ నది వెంబడి అయితే ఉంటాయి. పుష్కరాలకు 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలకు అయితే ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో అయితే వస్తూ ఉంటారు అన్నమాట.
वो राजा घाट, ये शिवाजी महाराज छत्रपति बाजीराव पेशवा बनवा महाराष्ट्र का बनवाया था।
రాజా ఘాట్.
इसी घाट पर सनी देओल हीरो का शूटिंग हुआ, घातक फिल्म का, घातक फिल्म, घातक।
సో ఈ నదిలో మనం ఎక్కడ చూసినా చిన్న బోట్ నుండి పెద్ద బోట్ వరకు అయితే ఉంటాయి.
और तेलुगु हीरो चिरंजीवी हीरो का इंदिरा टाइगर पिक्चर इसी घाट पर बना, इंदिरा टाइगर।
ఒక్కొక్క బోట్కు ఒక్కొక్క ప్రైస్ అయితే ఛార్జ్ చేస్తుంటారు. మనం ఎంత తిరిగినా తక్కువనే అనిపిస్తది.
इंदिरा टाइगर पिक्चर इसी घाट पर बना, तेलुगु हीरो, चिरंजीवी हीरो इंदिरा टाइगर इसी घाट पर।
సో అన్ని టెంపుల్స్, అన్ని ఘాట్లు, మరి అన్ని మంచి మంచి టూరిస్ట్ ప్రదేశాలు అయితే ఈ నది వెంబడి అయితే ఉంటాయి. మరి అన్ని చూడాలంటే మనకైతే సాధ్యం కాదు. కొన్ని వరకే చూడగలుగుతాం.
ये तेलुगु हीरो का चिरंजीवी उसका फिल्म इसी घाट पर बना, इंदिरा टाइगर।
రాజా ఘాట్,
ये नारद घाट, इधर में पति पत्नी स्नान करते तो झगड़े होते ये घाट पे। नारद घाट, नारद घाट तो लिखा है, पति पत्नी नहाएंगे तो फाइटिंग चालू हो जाएगा।
నారద్ ఘాట్.
ఫైటింగ్ చాలు హో జాయేగా. ఆ ఘాటు మీద భార్య భర్తలు స్నానం ఒకసారి చేస్తే కొట్లాడుకుంటారు, చాలు చేస్తారు.
కొట్లాడుకుంటారు. ఆహా, ఘాట్ అయితే. సో అక్కడ నారద్ ఘాట్ అయితే ఉన్నది. నారద్ ఘాట్ అయితే విశేషత ఏంటంటే భార్యాభర్తలు కనుక ఆ నారద్ ఘాట్లో అయితే స్నానం చేస్తే వాళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఇక్కడ గైడ్ అయితే చెప్తున్నాడు. సో మరి ఎవరైనా భార్యాభర్తలు వస్తే నారద్ ఘాట్ అయితే గుర్తుపెట్టుకోండి. మెయిన్ గా ఆ ఘాట్ తప్ప మిగతా ఘాట్లో ఎక్కడ స్నానం చేసినా ఏం కాదంట, భార్యాభర్తలు మాత్రమే.
वही नहीं रहे को रखता है।
ఇగో డబ్బా తీసి ముందు
इसको खाना है, 500 रुपया फाइन दे दिया
नाम है केदार घाट, गौरी केदारनाथ, बद्रीनाथ,
ये देखो गौरी केदारनाथ बद्रीनाथ, ये राधा शंकर बाबा दादा पार्वती माता, नमस्कार करो।
కేదార్నాథ్ ఘాట్,
वो बगल में विजयनगर घाट
విజయనగర్ ఘాట్,
श्री देवराय कृष्ण बनवाया। हाँ, देवराय कृष्ण बनवाया। वो देखो बाबू विजयनगर घाट, वो श्री देवराय कृष्ण बनवाया था घाट।
ధూళిపాక నారాయణ శాస్త్రి అంట. అది అది
కేదార్ ఘాట్, విజయనగర్ ఘాట్.
ఓ శ్రీకృష్ణ దేవరాయలు ఘాట్.
ఓ కాల్ చేసేది అదేనా? సంసాన్ భూమి అదేనా?
సో ఇక్కడ ఒక్కొక్క ఘాటుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటదన్నమాట.
ఇగో ఇగో ఇదే ఘాట్.
ప్రతి ఘాటుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే గైడ్ అయితే చెప్తా ఉన్నాడు. సో మనం లాంగ్ లో ఉన్నాం కాబట్టి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు తెలియడం లేదు.
అరే సంసాన్ ఘాట్ వచ్చింది, సంసాన్ ఘాట్.
బట్ ప్రతి ఘాటుకి అయితే ఒక మంచి హిస్టారికల్
ఫస్ట్ ఫోన్ లేదుగా మరి.
वो वहाँ
అయితే ఉందన్నమాట. ఘాట్, హరిశ్చంద్ర ఘాట్,
ये घाट का नाम है हरिश्चंद्र घाट। हम लोग बता रहा हूँ, वो जो बता रहा हूँ आप लोग सुनिए, आप लोग सुनिए।
హరిశ్చంద్ర ఘాట్.
इधर में राजा हरिश्चंद्र महाराज थे, डेड बॉडी जलाने का काम करते थे। इसी घाट पर डेड बॉडी जलाने का काम करते थे।
ఇదరి
नहीं चाहिए लाश चाहे कोई डेड बॉडी बोलाता है ना।
राजा हरिश्चंद्र महाराज।
इधर में राजा हरिश्चंद्र महाराज डेड बॉडी जलाने का काम करते थे, ठीक है।
వీడియో వస్తుంది ఇలా.
उसके बाद वो राजा हरिश्चंद्र महाराज सत्यवादी राजा, सपनों को सच मानते थे।
ఒక మంది నీవనుకుంటే కదా.
सपनों में आकर उनका विश्वामित्र ने सारा राजपाट दान में ले लिए और दान देने के बाद विश्वामित्र दान स्वीकार नहीं कर रहे थे। तो राजा हरिश्चंद्र महाराज कहने लगे कि प्रभु, विश्वामित्र कहने लगे 200 सोने का मुद्रे दिए, 200 सोने का मुद्रे देंगे तभी आपका दान स्वीकार करेंगे, नहीं तो नहीं करेंगे।
नहीं दे पाएगा,
तो कहने लगे मेरे पास जो कुछ था मैंने आपको सब दे दिया, मेरा बचा कुचा शरीर है, शरीर काम में आता है तो ले लीजिए प्रभु।
तीसरे वचन में मेरे बेटों को जिंदा करो, तीसरे वचन में जो सभी लोग क्या कहते में जलता है।
तो विश्वामित्र कहने लगे मैं आपका शरीर के लेके क्या करूंगा।
సో చూస్తున్నారు కదా శవాల ఘాట్, ఇది శవాలను కాల్చే ఘాట్ అంట.
हमारा सभी लोग पहले नमस्कार करो।
నమస్కార్,
ये घाट का नाम है मणिकर्णिका घाट।
మణికంఠ ఘాట్.
जब यहाँ पर शंकर भगवान पार्वती जब आए थे स्नान करते समय शंकर जी का मणि या पार्वती का कंठा कुंडल गिर गया था। जो नहा के
स्नान करेगा तो जो आदमी मर जाते हैं वही स्नान करते हैं सीधा।
సో ఇప్పుడు మనం చూసినాం కదా శివఘాటిక. సో శవాలను కాల్చే మణికంఠ ఘాటు అన్నమాట. సో ఇక్కడ శవాలని ప్రతి రోజు మరి ఇన్ని శవాలు ఇక్కడ ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి అందరికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు అనమాట. సో వివిధ రాష్ట్రాలలో చనిపోయిన వాళ్ళని ఇక్కడ కాల్చడానికి అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొస్తారన్నమాట. సో వాళ్ళ శవాలను ఇక్కడ కాల్చినట్లయితే మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శవాలను తీసుకొచ్చి ఈ మణికంఠ ఘాట్లో అయితే కాల్స్తారన్నమాట. సో ఇది మరి ఈ శవాలను కాల్చే మణికంఠ ఘాట్ యొక్క హిస్టరీ అన్నమాట.
सोने के तंबे को दान दिया। वो मंदिर का नाम है माँ मैं kashi में जा रहा हूँ। तो माँ कहने लगी बेटे जा रहे हो तो मेरे नाम से एक मंदिर बनवा देना। वो मंदिर सीधा था, वो मंदिर बनवा के गया तो अपने माँ से प्रश्न कर लिया, कहने लगा माँ मैं तेरे दूध के कर्ज से अदा हो गया।
సో ఇక్కడ కొన్ని వందల వేల ఘాట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క హిస్టరీ అయితే ఉంది.
माँ कहने लगी बेटे कैसे हो गया?
సో ప్రతి ఘాటు గురించి మనం హిస్టరీ తెలుసుకోవాలనుకుంటే చాలా టైం అయితే పడుతుంది అన్నమాట.
कहने लगा तुम्हारे नाम से kashi में बहुत बड़ा मंदिर बनवाया। तो माँ कहने लगी बेटा जाओ दोबारा मंदिर देख कर आओ, अगर मंदिर सीधा होगा तो तुमने दूध का कर्ज चुकाया, मंदिर टेढ़ा होगा तो तुमने दूध का कर्ज नहीं चुकाया, इसलिए माँ का श्राप लग गया, मंदिर टेढ़ा हो गया।
సో కొన్ని ఇంపార్టెంట్ ఘాట్ల గురించి మనమైతే కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా శవాలను కాల్చే మనం ఒక ఘాట్ని అయితే చూస్తున్నాం. సో ఇక్కడ మనకు చూపిస్తూనే ఉంది, కొన్ని శవాలు అయితే కాలుస్తా ఉన్నారు.
कोई बेटा अपने माँ का दूध की कर्ज नहीं चुका सकता, इसीलिए मंदिर का नाम है मातृ ऋण मंदिर।
మన దగ్గర నుండి అయితే చూపెట్టలేకపోవచ్చు. సో లాంగ్ వీల్ అయితే చూడొచ్చు అన్నమాట మనం.
దూది ఒకటి అర్థమైంది చెప్పు.
आप लोग सीधा सीधा जाइएगा, जो बात हो गया अपना अपना बात
24 घंटे काम
लगाते लगाते गुरु दक्षिणा देते जाओ इधर।
నమః మా బావ గట్టిగిస్తాడు.
ओम नमः शिवाय।
ये हमारा यूट्यूबर है, बराबर लगाओ।
యూట్యూబర్ है।
आप वीडियो में भी दे सकता है, देख सकता है।
देखो चालू है कैमरा।
इसका आप लोग वीडियो बना रहे हैं।
हाँ आदमी है, यूट्यूब में आएगा फोन में।
धन्यवाद, धन्यवाद, thank you.
तब तक ये अच्छा, इस में यूट्यूब वालों को पैसा मिलता है। हमारे गांव का भी एक है।
Har Har Mahadev. Hi hi
Hi hi hi hi hi.
ये क्या है?
गंगा पानी है, गंगा पानी, गंगा वाटर।
Ganga water. ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఎంట్రన్స్ అన్నమాట. kashi vishwanath temple లోపలికి రావాలంటే ఇక్కడి నుంచి రావాలి. సో ఒక్కసారి ఇక్కడ నుంచి అవుట్లుక్ చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు అక్కడ కనిపిస్తున్న స్టెప్స్ ఎక్కి కొంచెం ముందుకెళ్ళినట్లయితే ఇంకో లోపలికి ఎంట్రన్స్ అయితే వేరే ఉంటుంది అన్నమాట. సో అక్కడ వరకే మొబైల్ అయితే అలౌడ్ ఉంది, అక్కడ నుంచి లోపలికి అయితే మొబైల్ అయితే అలౌడ్ లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడే మరి kashi vishwanath స్వామివారి దర్శనం అయితే అయిపోయిందన్నమాట. సో ఎర్లీగా అయిపోయింది, చాలా ఎర్లీగా అంటే ఎర్లీగా. జస్ట్ మేము 15 మినిట్స్లోనే స్వామివారి దర్శనం అయితే కంప్లీట్గా చేసుకున్నాం అన్నమాట. అది కూడా సోమవారం. సో ఈరోజు సోమవారం అయినప్పటికీ కూడా మాకు దర్శనం అయితే ఇంత ఎర్లీగా జరగడం అనేది నేను నమ్మలేకపోతున్నాను. సో మామూలుగా సోమవారం నాడు దర్శనం చేసుకోవాలంటే 4 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. కానీ అలాంటి మనకు సమయం అయితే కాలేదు ఈరోజు. జస్ట్ 15 మినిట్స్లో కంప్లీట్ అయితే చేసుకున్నాం. సో మరి kashi vishwanath ఆ జ్యోతిర్లింగం కూడా చాలా ఫేమస్ అన్నమాట. సో kashi కి వచ్చిన వాళ్ళు కంపల్సరీ మరి ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి. లేట్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా చేసుకొని అయితే చాలామంది అయితే వెళ్తూ ఉంటారు. మనకు ఇంతకుముందు చూసిన స్టెప్స్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకు లోపల ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ కనిపిస్తున్న ఆ గోపురం వరకే మనకు మొబైల్ పర్మిషన్ అయితే ఉంది. సో లోపలికి అయితే ఎలాంటి పర్మిషన్ అయితే లేదు. సోమనాథ్ భవన్. సో ఇక్కడ ఉడిపి ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. ఇక్కడ రాగానే లెఫ్ట్ సైడ్ అయితే మనకు భరతమాతను అయితే చూడొచ్చు అన్నమాట. మనం టెంపుల్కి వచ్చిన తర్వాత మనం ఏమైనా లగేజ్ కానీ మొబైల్స్ కానీ తెచ్చుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫ్రీ లాకర్స్ అయితే ఉన్నాయి. ఫ్రీ లాకర్స్లో మనం అయితే లాక్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ ఫ్రీ లాకర్స్లో మనకు కావాల్సిన మొబైల్స్ కానీ లగేజ్ కానీ పెట్టుకొని మరి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్లో మళ్ళీ లాకర్స్లో మన లగేజ్ని తీసుకొని అయితే వెళ్ళొచ్చు అన్నమాట.